అందరికీ నమస్సులు. ఇది మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, కీలపట్ల, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా. ఈ పాఠశాలలో గతంలో విద్యార్థులు ఎక్కువగా ఉండేవారు. అందుకని నాలుగు ఉపాధ్యాయ పోస్టులు ఉండేవి. ఇప్పుడు పిల్లల సంఖ్య క్రమేపీ తగ్గిపోవడంతో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఇద్దరు ఉపాధ్యాయుల్ని వేరే పాఠశాలకు బదిలీ చేయడం జరిగింది. దాంతో తల్లిదండ్రులందరూ కూడాను మాకు అందరు ఉపాధ్యాయులు ఉండాలని గొడవకు రావటం జరిగింది. సరే, మేము నచ్చజెప్పాం, మనకున్నటువంటి పిల్లల సంఖ్య మేరకు ఇద్దరు ఉపాధ్యాయులనే ఇక్కడ ఉంచుతారు అని. మరి అట్లయినప్పుడు ఒక మేడంని ఇక్కడ పెట్టి, మేడం బదులుగా ఇంకొక సార్ని ఆమెకు బదులుగా మ్యూచువల్ పంపించి ఒక మేడంని ఇక్కడ పెట్టండి అని ఒక వాదన తీసుకొచ్చారు. సరే, అందుకు మా సహచర ఉపాధ్యాయుడు నేను మ్యూచువల్ వెళ్తానని కూడా అన్నాడు. మరి ఎంఈఓ గారు దీన్ని డిఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళి మ్యూచువల్గా అంటే మేడంని ఇక్కడ ఉంచి మేడం బదులుగా సార్ని అక్కడికి పెట్టేసి చేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది. ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నట్టుంటుంది, తల్లిదండ్రుల కోరికను కూడా మన్నించినట్టుగా ఉంటుంది.
అందరికీ నమస్తే. కీలపట్ల పంచాయతీ సర్పంచ్ చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను. కీలపట్లలోని ఎలిమెంటరీ స్కూల్ దగ్గర ఈరోజు చాలా ఇబ్బందిగా పిల్లలందరూ కూడా ఫోన్ చేయడం జరిగింది. పిల్లలు అలాగే పేరెంట్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ కూడా మాకు టీచర్ల వల్ల ఇబ్బందిగా ఉంది, టీచర్లు ఇద్దరు ట్రాన్స్ఫర్ అవుతున్నారు, వాళ్ళే మాకు ఉండాలని చెప్పి పిల్లలు కానీ పిల్లల పేరెంట్స్ కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. పిల్లలందరినీ విచారిస్తే కూడా మాకు భాస్కర్ సారు, తేజస్విని మేడం ఇద్దరు కూడా మాకు పాఠాలు బాగా చెప్తారు, మాకు ఒక ఫ్యామిలీ మాదిరి మేమంతా ఉంటాము. అది కాకుండా మేడము ఓ అని ఏడుస్తున్నది అక్కడ, పిల్లల్ని ఇక్కడి నుంచి వదిలి వెళ్ళడానికి ఆమెకి ఇష్టం లేదు. ఎందుకంటే పిల్లలకు బాగా కనెక్ట్ అయింది ఆమె. చదువు చెప్పడం కానీ, వాళ్ళ మంచి చెడ్డలు చూడడం కానీ, ఒక సొంత తల్లిలాగా చూసుకొని బాగా ఇచ్చేస్తుంది మేడం. ఆ మేడం పోవడానికి పిల్లలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అలాగే వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దయచేసి మాకు ఈ మేడంని ఇక్కడే ఉంచండి, ట్రాన్స్ఫర్ వెళ్ళనివ్వద్దండి. వేరే వాళ్ళు కావాలంటే ఇక్కడ ఉన్న వేరే ఇద్దరు ఉన్నారు స్కూల్లో టీచర్లు, వాళ్ళు కావాలంటే ట్రాన్స్ఫర్ మీద పంపించండి, దయచేసి ఇక్కడే ఉండమని చెప్పని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను కూడా ఎంఈఓ సార్కి ఒకసారి రెండుసార్లు చెప్పినాను. ఆయన సరే చూద్దామన్నాడు. ఇప్పుడు కూడా పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి ఆయన అక్కడే ఉండడం జరిగింది. ఆయనకు అన్ని విషయాలు చెప్పినాము. సరే చూద్దాం, ట్రై చేస్తాము, పై అధికారులకు తెలియజేస్తామని చెప్పినాడు. మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా దయచేసి ఈ విషయాన్ని పెద్దల దాకా దృష్టి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరిని ఇక్కడే ఉంచవలసిందిగా కోరుచున్నాం. నమస్తే.
ఫ్యామిలీ లాగా ఉన్నాము.
Madam, madam.
ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం సార్ ఇక్కడ. చదువులో కానీ ఏ విషయంలో కానీ పిల్లలు నాతో షేర్ చేసుకుంటారు. వాళ్ళకి నేను, వాళ్ళకి నాకు దగ్గర ఇంటరాక్ట్ ఉంటుంది. చదువు విషయంగా కానీ అన్ని విషయంగా అదొక్కటే సార్ వాళ్ళు ఇంటరాక్ట్ అయిపోతుంది.
మేడం, మీ పేరు మేడం?
అంటే ముందు నలుగురు టీచర్లు ఉండ్రు, స్ట్రెంత్ తక్కువ అని ఇద్దరు మార్చేసిండారు. అది ట్రాన్స్ఫర్ చేసిండారో డిప్యుటేషన్ కింద పంపించినారో మాకు తెలియదు. మేడం వాళ్ళు వెళ్ళిపోతారు, మేడం ఆడపిల్లలు ఉండినప్పుడు మేడం ఒక అమ్మ ఉంటే బాగుంటుంది అని వచ్చినాము. దాంట్లో మ్యాథ్స్కి భాస్కర్ సార్ వస్తున్నాడు, ప్రాబ్లమ్స్ కానీ ఏది కానీ బాగా చెప్పిస్తా ఉన్నారు. అందుకే ముగ్గురు పెడతారేమో, ఒకరిని తీసేసి వాళ్ళని పెట్టమందామని వస్తే ఇద్దరు ఉంటాము, స్ట్రెంత్ తక్కువ అంటున్నారు. దాంట్లో భాస్కర్ సార్ని మేడంని పెట్టమని అందరు పిల్లలు మేము కూడా పేరెంట్స్ అడుగుతాము. అందువల్ల మాట్లాడాలని వచ్చినాము. ఎంఈఓని అడిగితే ఇది నా చేతుల్లో ఏమీ లేదు, కమిషనర్తో ఇంకా అడిగి తెలుసుకోవాలా, నేను పై దాకా తీసుకెళ్తాను అని చెప్తున్నాడు. వాళ్ళతో మాట్లాడి ఏమన్నా పర్మిషన్ తీసిస్తే బాగుంటుంది.
కాబట్టి మాకు టీచర్ కావాలని కోరుకుంటున్నాం. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.